యేసు రక్తం జయం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు. అందరూ బాగున్నారా? అందరూ దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? దేవునికి స్తోత్రం. ముఖ్యంగా ఈ సమయంలో ఇది ఈ రీతిగా నేను మీ ముందు రావడానికి ముఖ్య కారణం ఏమన్నదంటే, గత 2 రోజుల నుండి, నిన్నగా ఈరోజు, నిన్న గత రెండు రోజుల నుండి టీవీ ఛానల్ ఎవరైతే ఉన్నాయో, TV5 కానివ్వండి, ఆర్ న్యూస్ కానివ్వండి, బిగ్ న్యూస్ కానివ్వండి, అలాగే కొన్ని కొన్ని మత ఉన్మాదులకు అమ్ముడుపోయిన, మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులకు అమ్ముడుపోయిన ఛానల్స్ కొన్ని ఉన్నాయి. వీళ్ళకి విపరీతంగా అనమాట, మరీ ఘోరంగా అసలుకి న్యూస్లు ఏం దొరకట్లేదు, వాళ్ళకి ఏం న్యూస్ రావట్లేదు. అందుకని చెప్పి షాలేం రాజు గారు లేడు, కర్ణాటకలో వెళ్ళిపోయాడు, షాలేం రాజు గారు లేరు, ఛానల్ వాళ్ళు వెళ్ళారు, చర్చి దగ్గరికి వెళ్ళారు, మరి అక్కడైతే లేరు, కర్ణాటక ప్రాంతానికి వెళ్ళాడని చెప్పి ఒకళ్ళు, మరొకళ్ళేమో అసలుకి లేరు, అసలుకి చర్చి దగ్గరికి వెళ్ళాం కానీ లేరు అసలుకి వెళ్ళలేరు అని చెప్పి మరొకరు. అలాగా టీవీ ఛానల్స్ వారు చాలా వైరల్ చేస్తున్నారు ఈ విషయాన్ని. అయితే నేను ఈ సమయంలో ఎందుకు వచ్చానంటే వాటి విషయమై స్పందించడానికి, నిన్నటి కాల సమయంలో నేను తండ్రి సన్నిధి మినిస్ట్రీకి వెళ్ళాను. నేను చిలకలూరుపేట ప్రాంతానికి వెళ్ళటం జరిగింది. చక్కగా దైవజనులను కలిశాను, మరి కొన్ని కొన్ని మాటలు పంచుకున్నాను. అలాగే ఆ బ్రదరు పాస్టర్ గారు చిన్నబాబు ఎవరైతే ఉన్నాడో ఆ చిన్నబాబుని కలవడం జరిగింది. అలాగే కొంతమంది అక్కడ పాస్టర్ గారిని కలవడం జరిగింది. జరుగుతున్న మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులపై మనం ఎలాగ ఉండాలో మరి కొన్ని మాటలు మేము చర్చించుకోవడం జరిగింది. నేను నిన్నటి కాల సమయంలో వెళ్ళాను. నేను వెళ్ళి చక్కగా దైవజనులతో మాట్లాడటం జరిగింది, దైవజనులతో ప్రార్థన చేయించుకున్నాను. ఈ రాజు న్యూస్ తెలుగు, అలాగే బిగ్ టీవీ, అలాగే కొన్ని కొన్ని ఛానల్లో మరి అసలుకి షాలేం రాజు గారి గురించి పూర్తిగా వీళ్ళకి తెలుసా తెలియదా? మరి తెలిస్తే మరింత ఎంత మాత్రాన డబ్బుకి అమ్ముడు పోయినంత మాత్రాన ఇంత దూషణ చేసి ఇంత దారుణంగా మాట్లాడతారా అని చెప్పి చాలా ఆశ్చర్యం వేసింది నాకైతే. అయితే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ సమయంలో ఉన్నది లేనట్టుగా, లేని ఉన్నట్టుగా మరి చిత్రీకరించడం ఈ ఛానల్స్ వాళ్ళు అందరు లేరులే, కొందరే అని చెప్పి అనుకుంటున్నాను నేను. మరి ఇలా చేయటం ఏందో మరి రానున్న రోజుల్లో క్రైస్తవ్యాన్ని ఏదో చేయాలని చెప్పి మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులు రాజకీయ పరంగా కానివ్వండి, అలాగే అసలు మరి ఘోరాతి ఘోరంగా మాట్లాడటం జరుగుతుంది వీళ్ళు. నేను నిన్నటి కాల సమయంలో వెళ్ళాను, నేను ఆల్రెడీ వెళ్ళాను. నేను నిన్నటి కాల సమయంలో నేను వెళ్ళాను, దైవజనులు కలవటం జరిగింది, దైవజనులతో మాట్లాడటం జరిగింది. అలాగే అక్కడ ఉన్న కొంతమంది బ్రదర్ని కలవటం జరిగింది, మాట్లాడటం జరిగింది. దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నాను. అయితే మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాద ఛానల్లో కానివ్వండి, మతోన్మాదులు కానివ్వండి, మరి ఘోరంగా అనమాట. అసలు ఏంది ఇలాగా ఇలాగా ఇలాగ అసలు మేము వెళ్ళాము, షాలేం రాజు గారు లేరు అక్కడ, కర్ణాటక పారిపోయాడు, అది ఇది గూసుగుడు అని చెప్పి చాలా వైరల్ చేస్తున్నారు ఈ విషయాన్ని. తీరా ఏందని చెప్పి అనుకుంటే నిన్న నాటి కాలక్షేపంలో బ్రదరు జాషువా డానియల్ చేగూడి గారు ఆ ఫోన్ కాల్ మనం విన్నాం కదా, ఇంచుమించుగా ఒక 5 లక్షలు లేకపోతే ఒక 10 లక్షల రూపాయలకు అమ్ముడు పోయి మతోన్మాదులకి కొమ్ము కాస్తున్నారు ఈ టీవీ ఛానల్స్. మరి ఇలాగా పూర్తిగా షాలేం రాజు గారి గురించి తెలుసుకోవాలి. షాలేం రాజు గారి గురించి తెలుసుకుంటే మరి పూర్తి వివరణ అనేది అర్థమవుతుంది. కానీ ఎవరు పడితే వాళ్ళు ఏదో పాస్టర్ గారే మేము చేస్తే ఏముందని చెప్పి డబ్బుకి ఈ రోజులు కక్కుర్తి పడి ఈ పని చేయటం కరెక్ట్ కాదు. అయితే షాలేం రాజు గారి గురించి పూర్తిగా తెలుసుకోవాలి ఎవరన్నా అనేది. ఈ టీవీ ఛానల్ కానీ మరి కొంతమంది మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదుల్లో కొంతమంది ఉన్నారు. పని బాట మానేసి ఆ ఛానల్లో పోయి కూర్చొని మేము అలా చేస్తాం, మేము ఎలా చేస్తామండి, ఇంకా మేము మా తర్వాత ఏనో అది ఇది గూసుగూడు అని చెప్పి కొంతమంది సహోదరులు ఉన్నారు. వాళ్ళు కూడా చూసి నేర్చుకొని తెలుసుకుంటే చాలా మంచిది నాకు తెలిసి. షాలేం రాజు గారి పరిస్థితి ఏంటి, ఆయన ఏమేమి చేశాడు, ఏమేమి కార్యక్రమాలు చేశాడు, షాలేం రాజు గారు మనలాగానే ఇంట్లోనే ఉంటాడా, లేకపోతే మనలాగానే ఒక రూమ్లో కూర్చొని ఒక ఛానల్ పిలిపించుకొని కొన్ని మాటలు మాట్లాడతాడా అని చెప్పి మాటలు తెలుసుకోవడం చాలా మంచిది నాకు తెలిసి అయితే ఆయన గురించి తెలుసుకోకుండా ఏం లేకుండా ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. కాబట్టి ఆయన గురించి తండ్రి తండ్రి షాలేం రాజు గారి గురించి కొన్ని మాటలు తెలియపరుద్దామని చెప్పి ఈ విషయంలో నేను ముందుకు వచ్చాను. ఒకసారి ఈ వీడియో చూద్దాం, నేను ఒకసారి వీడియో చూద్దాం, చూసిన తర్వాత మరి కొన్ని మాటలు మాట్లాడదాం. అసలు ముందు ఇది తమ్మునేల్స్ ఒకసారి చూద్దాం, అసలు ఇది ఎంత దారుణంగా ఉందో ఒకసారి చూడండి. అసలు ఇలాంటి తమ్మునేల్స్ అలా ఎలా చేస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు.
ఈ తమిళ చూడండి అసలు ఎంత ఘోరంగా ఉందో. మరి ఎవరు రెడీ చేసి పెట్టారు? షాలేం రాజు గారు అరెస్ట్ కాకముందే షాలేం రాజు గారు అరెస్ట్ అని చెప్పి ఒక తమ్నేల్. మరి అంత ఆనందం ఏందో నాకేం అర్థం కావట్లేదు. ఒక దైవజనుడు పట్ల అంతలా ఆనందం ఏందో మరి కొంతమంది మరి ఇలా ఎందుకు చేస్తున్నారు? మరి మత విద్వేష రెచ్చగొట్టే మతోన్మాదులు అమ్ముడు పోయి చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇది ఎలా ఉంటే మరి ఇంకో తమ్మునేలు చూద్దాం. అసలుకి ఇదేంటి, అసలుకి అరెస్ట్ కాకముందే అరెస్ట్ అని చెప్పి ఇది ఒకసారి చూడండి. మరి ఇది పరారీలో ఉన్న పాస్టర్ షాలేం రాజు గారు అరెస్టు, జైలుకు. మరి ఘోరం అసలుకి. ఎక్కడిదో ఫోటో ఎత్తుకొచ్చి పెట్టారు. ఫోటో ఎత్తుకొచ్చి పరారీలో ఉన్నారు షాలేం రాజు గారు, అరెస్ట్ చేశాము. విషయాన్ని ఎందుకంటే స్పందించాల్సి వచ్చిందంటే, నేను కాల సమయంలో నేను వెళ్ళాను, నేను మాట్లాడాను, కొన్ని మాటలు మేము పంచుకున్నాం, వాటి గురించి మేము మాట్లాడుకున్నాం. అలాగే మరి కొంతమంది దైవజనులను నేను కలవడం జరిగింది, వాళ్ళ వాళ్ళ బాబును కలవడం జరిగింది. అసలు విషయాలు మేము తెలుసుకున్నాం, మాట్లాడుకున్నాం. అసలుకి ఈ విషయం అయ్యి షాలేం రాజు గారు పరాలు అయిపోయారని ఒకడు, షాలేం రాజు గారు కర్ణాటకలో ఉన్నాడు అని చెప్పి మరొకడు, షాలేం రాజు గారిని జైలుకి ఇడుచుకోరని చెప్పి మరొకడు, షాలేం రాజు గారు అరెస్ట్ అని చెప్పి మరొకరు. అసలు ఇలాగ మత విద్వేషాలు రెచ్చగొట్టే మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు ఎందుకు చేస్తున్నారో, మత ఉన్మాదులు ఎన్ని లక్షలకు అమ్ముడు పోయారో పూర్తిగా మనకు అర్థమవుతుంది. అయితే నేనేం చెప్పేది ఏంటంటే, షాలేం రాజు గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఇలాంటి తమ్మునేల్స్కి పెడతాం కానీ, షాలేం రాజు గురించి మాట్లాడతాం, నోరు జారి మాట్లాడతాం కానివ్వండి, అరే ఒరే అని చెప్పి ప్రస్తావన చేయటం కానీ, దోషం చేయటం కానీ అది కరెక్ట్ కాదని చెప్పి నా అభిప్రాయం నేను చెప్తున్నాను. ఒకసారి ఈ వీడియో చూడండి. షాలేం రాజు గారు బొట్టుకు వ్యతిరేకం అని చెప్పి అది ఇది అంటున్నారు కదా, నేను ఒక వీడియో చూశాను. ఈ వీడియో ఒకసారి చూడండి.
విశ్వాసానికి సంబంధించిన విషయాలు చెప్పాడు కానీ ఆచారాలకు సంబంధించి హద్దులు వెయ్యలా. పంజాబ్ వాళ్ళు పంజాబీ డ్రెస్ వేసుకుంటారు, వాళ్ళ ఆచారం అది.
ఒకసారి ఈ వీడియో చూడండి.
ఆంధ్ర వాళ్ళు తమిళనాడు వాళ్ళు చీర కట్టుకుంటారు, వీళ్ళ ఆచారం ఇది. అలాగా కొన్ని సాంప్రదాయాలు, రాజస్థాన్ వాళ్ళు ఒక టైపు డ్రెస్ వేసుకుంటారు, వాళ్ళ ఆచారం అది. అట్లాగా ఆచారాలు వేరు, సంప్రదాయాలు ఆచారాలు వేరు, విశ్వాసము వేరు, దేవుని గూర్చిన విశ్వాసం వేరు.
బైబిల్ గ్రంథం గురించి చెప్తున్నాడు అనమాట. కొంతమంది మేము బొట్లు పెట్టుకోము, మేము పూలు పెట్టుకోము, అది ఇది అంటున్నారు కదా. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ పూలకు వ్యతిరేక షాలేం రాజు గారు, బొట్లకు వ్యతిరేక షాలేం రాజు గారు అని చెప్పి కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. ఆ విషయమై స్పందిస్తూ ఈ మాట మాట్లాడాడు. నాకు నేను చూశాను, చూసి దీన్ని మీకు
నేను తెలియవు నాకు.
యేసు ప్రభు నమ్ముకుంటే బొట్టు తీయాలి, గాజులు తీయాలి, పూలు తీయాలి, మెట్టెలు తీయాలి, మెడలో మంగళసూత్రం తీయాలి అంటారు ఈ క్రైస్తవులని ద్వేషించా. కానీ బైబిల్లో అలాంటి వాటికి
ఇక్కడ పాస్టర్ గారు ఏం చెప్తున్నాడంటే, షాలేమన్న ఏం చెప్తున్నాడంటే, చాలా అంటే క్రీస్తు నమ్ముకోక ముందు క్రీస్తు నమ్ముకుంటే కొంత బొట్టు తీయాలి, గాజులు తీయాలి, పూలు పెట్టుకోకూడదు అంట చాలామంది అంటున్నారు కదా, అందుకని చెప్పి నమ్మలేదంట చాలా వరకు. తర్వాత నేను నమ్మడం జరిగింది. బైబిల్ గ్రంథాన్ని నేను పరిశోధన చేసిన తర్వాత బొట్టు గాజుల గురించి ఏం లేదు, పెద్ద విషయం ఏం లేదు దాని గురించి. ఎవరిష్టం వాళ్ళు తగుమను అలంకరణను బొట్టు పెట్టుకోవచ్చు, గాజులు వేసుకోవచ్చు, వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, పూలు పెట్టుకోవచ్చు అని చెప్పి అభిప్రాయం గురించి తెలియపరుస్తున్నాడు. ఒకసారి చూద్దాం ఏం మాట్లాడుతున్నాడు.
నిరూపణలు లేవు.
అది విషయం అయితే పూర్తిగా వివరించాడు ఒకసారి. మరి ఈ విషయం అయి మరి ఎలాగా మరి ఎందుకు మాట్లాడుతున్నారో, మరి షాలేం రాజు గారు పూలకి వ్యతిరేకం కాదు, బొట్టుకు వ్యతిరేకం కాదు. వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మగారు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా కానివ్వండి, షాలేం రాజు గారే కాదు ఏ దైవ సేవకులైనా కానీ బొట్లకు వ్యతిరేకం కాదు, పూలకు వ్యతిరేకం కాదు. అది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ ఇష్టం అనేది వాళ్ళకి సంబంధించి ఉంటుంది. పూలు పెట్టుకుంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదు. బొట్టు పెట్టుకుంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదు. వాళ్ళ పరిస్థితిని బట్టి కొంతమంది మందిరాన్ని కూడా గురక వేసుకొని వస్తున్నారు చాలామంది. వాళ్ళ అభిప్రాయం అది. ముస్లిం సహోదరులు చాలామంది వస్తున్నారు, అది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళకి సంబంధించిన విషయం. అందుకని చెప్పి వ్యతిరేకమేం కాదు. ఈ టీవీ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులకు ఎవరెవరైతే అమ్ముడుపోయారో వాళ్ళకి నేనేం చెప్తున్నానంటే, నేటికాల సమయంలో షాలేం రాజు గారు ఉన్నాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర వగేరా వగేరా రాష్ట్రాలకి ఏం పారిపోలేదు. ఆయన ఏం దొంగ కాదు, దోపిడీలు చేసేవాడేం కాదు. మరి ఇప్పటికిప్పుడైతే దొంగలు దోపిడీ చేసేది మహా పెద్ద మేధావులే ఉంటున్నారు. ఆయన ఏం అనలేదు. ఎందుకు మాకు మహారాష్ట్ర, కర్ణాటక అటు ఇటు పారిపోతాడు? టీవీ న్యూస్ కోసం మీకు మీ ఛానల్ ఏదో పాపులర్ కావాలని చెప్పి మీరు ఇలా మాట్లాడకూడదు. మీరు ఒకసారి పరిశోధన చేసుకుంటే బాగుంటుంది. 5 లక్షలు 10 లక్షలు ఇస్తారు వాళ్ళు, లేకపోతే ఒక 20 లక్షలు ఇస్తారు, అయ్యి వాళ్ళు ఉంటే రేపు పొద్దున పోతాయి. అందుకని చెప్పి అమాయకులైన హైందవులు మోసం చేసి మీరు డబ్బులు తీసుకొని కూడా పాపం క్రైస్తవుల మీద మీరు నిందలేయటం, షాలేం రాజు గారు నిందలేయటం కరెక్ట్ కాదు. ఒకసారి షాలేం రాజు గారి గురించి పూర్తిగా చాలామంది తెలుసుకుంటే చాలా మంచిది. ఒక మాట మాట్లాడేటప్పుడు, ఒక దైవజనులుగా ఒక దైవజనుల మాటతో మాట్లాడేటప్పుడు మీ ఇష్టం వచ్చిన లాంగ్వేజ్తో మాట్లాడతాం అది కరెక్ట్ కాదు. చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడితే ఎవరికైనా బాగుంటుంది. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. షాలేం రాజు గారితో మాట్లాడేటప్పుడు కానివ్వండి, దైవజనులు ఎవరినైనా కానీ మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే చాలా బాగుంటుంది. మత విద్వేషాలు రెచ్చగొట్టి మత ఒక్కసారి షాలేం రాజు గారి ముందు తెలుసుకోండి, షాలేం రాజు గారి గురించి తెలుసుకోండి ముందు, తర్వాత మాట్లాడదాం.
కృప చాలును నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును, ఎన్నటెన్నటికి నీ కృప చాలును, తరతరములకు నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును, కృప చాలును యేసు కృప చాలును. ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. ఐశ్వర్యము కంటే కృప ఉత్తమం, జీవము కంటే నీ కృప ఉత్తమం. కృపయే లేకుంటే మనుగడలేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృపయే లేకుంటే మనుగడలేదు, కృపను మించిన పెన్నిది లేదు. కృప చాలును నీ కృప చాలును, కృప చాలును యేసు కృప చాలును.
కృపలోనే పాప క్షమాపణ, కృపలోనే ఇలా మా రక్షణ. కృపలోనే పాప క్షమాపణ, కృపలోనే ఇలా మా రక్షణ. కృపలోనే మా నిరీక్షణ, కృపలోనే మా క్రమశిక్షణ. కృపలోనే మా నిరీక్షణ, కృపలోనే మా క్రమశిక్షణ. కృప చాలును నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును. కృపలోనే మా అభిషేకము, కృపలోనే మా ఆనందము. కృపలోనే మా అభిషేకము, కృపలోనే మా ఆనందము. కృపలోనే మా అతిశయము, కృప వెంబడి కృపను పొందెదం. కృపలోనే మా అతిశయము, కృప వెంబడి కృపను పొందెదం. కృప చాలును నీ కృప చాలును, కృప చాలును నీ కృప చాలును. ఎన్నటెన్నటికి నీ కృప చాలును, తరతరములకు నీ కృప చాలును.
కృప చాలును నీ కృప చాలును, కృప చాలును యేసు కృప చాలును. ఆరాధనా స్తుతి ఆరాధనా, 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 ఆరాధనా స్తుతి ఆరాధనా.
నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జగముల నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. జగముల నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. నీకే నీకే నా ఆరాధనా, నువ్వే నువ్వే నా ఆలాపనా. నీకే నీకే నా ఆరాధనా, నువ్వే నువ్వే నా ఆలాపనా. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం.
ఈ అవనిలోన అనురాగాలు అల్పమైనవి గాని, మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని. ఈ అవనిలోన అనురాగాలు అల్పమైనవి గాని, మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని, నీ ప్రేమానురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నొందదు. నీ ప్రేమానురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నొందదు, మార్పు నొందదు. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని, ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని. జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని, ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని. నీ కోసమే నన్ను బ్రతుకని, నీ కృపలోనే నన్ను నిలువని. నీ కోసమే నన్ను బ్రతుకని, నీ కృపలోనే నన్ను నిలువని, నన్ను నిలువని. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జగముల నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. జగముల నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. నీకే నీకే నా ఆరాధనా, నువ్వే నువ్వే నా ఆలాపనా. నీకే నీకే నా ఆరాధనా, నువ్వే నువ్వే నా ఆలాపనా. నీ పేరు పోయబడిన పరిమళ తైలం.